ఎటువైనా శ్రీవర్షిని ఈ మధ్య కనబడట్లేదు, నువ్వు ఎటువైనా? ఏ వదిలి కార్తీక్, ముందు నాకడ మాపు. మీ దీప్తి ఉంది పక్కన, మర్చిపోయావా ఏంటి? మీకు రాను రాను అద్దు అదుపు లేకుండా పోతుంది. ఊకే అందరితోటి ఇలా నేను ప్రవర్తించేది. దీప చనిపోయిందని నేనే బాధపడుతుంటే వీళ్ళ గోల ఒకటి. శ్రీవర్షిని షికారు కోదామా ఈరోజు చెప్పు. నేనే దీప చనిపోయిన బాధలో ఉంటే నువ్వేంటి ఓకే షికారు కోదామా అని, పైగా ఈ నైటు. రానంటే చెప్పు, కార్తీక్ని తీసుకెళ్తాను, అంతేగాని ఇలా అనకు. నీకు ఆ కార్తీక్కి దీప చనిపోయినన్న బాధే లేదు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, కొంచెమైనా బాధ కనబడనే కనబడరు మీరు. దీప చనిపోయిందని నేను ఎప్పుడో బాధపడ్డాను, కానీ ఇంకా బాధపడుతూనే ఉండలేం కదా శ్రీవర్షిని. అదే నిజమే, కానీ దీప లేని బాధ నాకు కనబడుతుంది. దీప ఉంటే మనం అందరం సరదాగా ఉండేవాళ్ళం. ఇప్పుడు తను మనల్ని విడిచి వెళ్ళిపోయింది, అందుకే ఇదంతా జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు దీప లేదు కదా, ఉంటే మనం అందరం సంతోషంగానే ఉండేవాళ్ళం. కానీ మనం అంగీకరించి.